అవని ఇంట్లోకి రాగానే గృహిణి గుమ్మం దాటితే అనే నవల చదివాను ఆ నవలలో కథానాయికి పాత్ర ఏమిటంటే అని కృష్ణబాబు చెప్తూ ఉంటే నువ్వు ఆగరా ఇప్పుడు ఇంటికి వచ్చిన కథానాయిక గురించి ఏమిటో తెలుసుకుందాం అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు అమ్మ ఏం మాట్లాడుకుంటా అలా బుద్ధ విగ్రహంలా చూస్తున్నావేంటి అని చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు ఏంటత్తయ్య అందరూ నిద్రపోకుండా అలానే చూస్తున్నారు ఇంత సమయమైనా నిద్రపోలేదేంటి అని చెప్పి అవనే అడుగుతూ ఉంటుంది నువ్వు వెలగబెడుతున్న రాచకార్యాలను ధరించాం తల్లి ఇంటి పరువు పోయిందని చెప్పి ఒక్కరు కూడా నిద్ర పట్టట్లేదు అని నిహారిక చెప్తూ ఉంటుంది ఏం చేశాను కాలేజీ పార్టీ ఉందనే కదా వెళ్ళింది అని అవని చెప్తూ ఉంటుంది కాలేజీ పార్టీ పేరుతో ఎక్కడెక్కడ తిరిగి వచ్చావో చెప్పు తల్లి అని వసంత అంటూ ఉంటుంది వదిన మాట్లాడేది మీరేనా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది దాని బుర్రను పూర్తిగా మార్చేసారమ్మా ఇంట్లో ఎవరు బుర్రనైనా మార్చగలిగే శక్తి ఒకరికి ఉంది కదా మన పాలిట అని పెద్దిరాజు అంటూ ఉంటాడు పెద్దిరాజు గారు అనవసరంగా పై నోరు పారేసుకోకండి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది మీ అందరికీ ఏం జరిగింది ఎందుకలా మాట్లాడుతున్నారు అని అవని అడుగుతూ ఉంటుంది మీ కాలేజీలో నాట్య ప్రదర్శన చేశావు కదా అది వీడియో రూపంలో అందరు ఫోన్లోకి వెళ్ళింది తల్లి దాన్ని చూసి ధరించి అందరం ఇలా మాట్లాడుతున్నాం అని నిహారిక చెప్తూ ఉంటుంది అమ్మ మహాతల్లి మీ వల్ల ఇంటి పరువు పోయింది అని వసంత చెప్తూ ఉంటే వదిన మీరు కాబట్టే మాట మాట్లాడుతుంది ఏమీ అనట్లేదు ఇలాంటి మాటలు మాట్లాడినందుకే లావణ్య నిహారిక చెంపలు పగలగొట్టాను అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది దీన్ని కూడా గోబో ఉయ్యమనేటట్టు కొట్టమ్మ వెళ్ళి గోల్కొండ కోట దగ్గర వినిపించాలి అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు కళ్ళతో చూసిన నిజాల గురించే కదా మాట్లాడుతుంది అమ్మ నువ్వేం మాట్లాడవేంటి అని వసంత అడుగుతూ ఉంటుంది అవని సాక్ష్యాధారాలను చూసుకుని ఇలా అడుగుతున్నాను ఇంటి ముందు నిన్ను కారులో డ్రాప్ చేసిన అతను ఎవరు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది అడుగుతున్నారా లేకపోతే అనుమానిస్తున్నారా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది అడగటమేనమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అయితే చెప్తా వినండి అతని పేరు సత్య న్యాయాన్ని కాపాడటంలో సత్యాన్ని నిలబెట్టడం కోసం ఎప్పుడు కూడా పాటు పడుతూనే ఉంటాడు అతను ఒక పెద్ద లాయర్ ఢిల్లీ నుంచి మొన్నని ట్రాన్స్ఫర్ అయి ఇక్కడికి వచ్చాడు కాలేజీలో ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ ఇన్ని రోజులకు మళ్ళీ కలుసుకున్నాం కాలేజీలో పై అటాక్ జరగబోతు ఉంటే సత్యనే సేవ్ చేశాడు తనకి బుల్లెట్ తగిలింది హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేపించాను ఆడపిల్లని ఒంటరిగా ఇంటికి రావటం ఎందుకని చెప్పి ఇంటి వరకు డ్రాప్ చేశాడు ఇప్పుడు కలిసాం మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటాము ఏంటో అతనికి ఆల్రెడీ పెళ్ళైపోయింది లైఫ్ లీడ్ చేస్తున్నాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది అవని చెప్పిన దాంట్లో ఎక్కడైనా కాస్తైనా తప్పు కనిపిస్తుందా పచ్చ వాడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు ఉంది అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు నువ్వేమో ఎప్పుడో కలుస్తా అంటున్నావు అతనేమో ఫోన్ నెంబర్ ఉంది కదా టచ్లో ఉందాము అన్నాడు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది నువ్వు చెప్పింది కట్టుకథలాగానే ఉంది ఎస్కే పవటంకి చెప్పినట్టుంది అని రాధాకృష్ణ కృష్ణ అంటూ ఉంటాడు జరిగింది నిజాయితీగా చెప్పాను సంస్కారవంతులైతే నమ్ముతారు సంస్కారహీనులైతే నమ్మరు ఇంకొకసారి విషయం గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడారంటే పళ్ళు రాలేదాకా కొడతాను అని అవని అందరికీ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనవసరంగా మీ మాటలు విని అవని అనుమానించాను జరిగిందేంటో అవని చెప్పిన తర్వాత నిజమేంటో తెలిసింది అని వేదవతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మీరంతా ఎంతమంది నమ్మినా అనవసరం వేదవతి అత్య ఒక్కది నమ్మలేదు అవనికి తోడుగా ఉంది మీరు ఎవరు ఎంతమంది ఉన్నా కూడా అవనిని ఏం పీకలేవరు అని చెప్పి పెద్దరాజు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అవునని ఇంటి వరకు డ్రాప్ చేశాడంటే ఓకే కానీ తన ప్రాణాలను లెక్క చేయకుండా అవని ప్రాణాలు కాపాడాడంటే గతంలో వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉండే ఉంటుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది ఆ గతం ఏంటో తెలుసుకోవాలి బంగారం అని కృష్ణ అంటూ ఉంటే ఆ పని మీదే ఉంటాను రేపటి నుంచి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు సత్య హరిశ్చంద్రుడు లాంటి సత్యను అనుమానించారు గురించి తెలిసి అనుమానించారు తప్పకుండా పాపం తగులుతుంది వాళ్ళకి అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు సత్య కోసం వాళ్ళ అమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది అప్పుడు సత్య వస్తూ ఉంటాడు ఒరే సత్య చేతికి ఏంట్రా ఆ గాయం అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది ఏం లేదు చిన్నగాయమే అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు అదేంట్రా అంత కట్టు ఉంటే చిన్నగాయమని చెప్తావు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది అమ్మ అవనిని ఎవరో అటాక్ చేయబోయారు అవనిని సేవ్ చేశాను అవని దగ్గరుండి ట్రీట్మెంట్ చేపించింది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు కూర్చోనన్న కూర్చో మంచినీళ్ళు తాగు అని చెప్పి ప్రభావతి సత్యకు మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది అమ్మ పర్వాలేదు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు ఇలాంటిది ఏదో జరుగుతుందని ఎప్పుడో ఆలోచించానరా కానీ అవనిపై అటాక్ చేయడం ఏంటిరా ఎవరైనా చేస్తే గీస్తే నీపై అటాక్ చేయాలి కానీ అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది నాన్న బాగా నొప్పిగా ఉందా అని చెప్పి ప్రభావతి అంటూ అడుగుతూ ఉంటే చేతికైనా గాయం నొప్పిగా లేదమ్మా మనసుకైన గాయం బాగా నొప్పిగా ఉంది అని సత్య చెప్తూ ఉంటాడు అంటే అవని నీ ప్రేమను అంగీకరించలేదా నాన్న ప్రభావతి అడుగుతూ ఉంటుంది అసలు మనసులో ఉన్న ప్రేమను అవనికి చెప్పలేదమ్మా అవని ఇప్పుడు మరొకరు భార్య ఆరు సంవత్సరాల పాపకు తల్లి అందుకే మనసులోనే ప్రేమను మనసులోనే ఉంచుకున్నాను ఇలాంటి సమయంలో అవనికి మనసులో ఉన్న ప్రేమను ఎలా చెప్పగలనమ్మా అని చెప్పి సత్య ప్రభావతికి చెప్తూ ఉంటాడు అమ్మ ఏ విషయంలోనైనా ఆలస్యం చేయొచ్చు కానీ ప్రేమ విషయంలో ఆలస్యం చేయకూడదని ఇప్పుడే తెలిసింది అని సత్య చెప్తూ ఉంటాడు సరే సత్య నువ్వేం బాధపడకు కొడుకేం తక్కువ మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను అని ప్రభావతి చెప్తూ ఉంటుంది అమ్మ నువ్వు ఏ అమ్మాయిని చూసి పెళ్లి జరిపించినా ఆ అమ్మాయిలో అవనిని చూస్తాను అంటే ఆ అమ్మాయికి అన్యాయం చేస్తుంటే కదమ్మా ప్లీజ్ అమ్మ ఎలాంటి పెళ్లి సంబంధాలు చూడొద్దు అని సత్య చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక ప్రభావతి ఏడుస్తూ సోఫాలో కూర్చుంటుంది ఇక సత్య బెడ్రూమ్లోకి వెళ్ళి అవని ఫోటో దగ్గరికి వెళ్ళి అవని నీ పైన ఎన్నో ఆశలు పెట్టుకున్నాను ఇన్ని రోజులు నీ గురించి ఆలోచించింది తప్పని ఈరోజే అర్థమైంది నీ గురించి ఇక ఎప్పటికీ అలా ఆలోచించావని నీకు ఇవ్వాలని ప్రేమ లెక్కను కూడా రాశాను అది కూడా నీకు ఇవ్వలేదు నీ గతం గురించి తెలిసి నీకు ప్రేమ లెక్కను ఇవ్వలేవును మనసులో ఉన్న ప్రేమను చెప్పలేవును అని సద్య ఆ లవ్ లెటర్ని అవని ఫోటో దగ్గర పెడతాడు అవని నీ పైన అటాక్ చేసింది ఎవరో తెలుసుకుంటాను వాడిని పట్టుకుని వాడిని ఫనిష్ చేస్తాను అని సత్య అవని ఫోటోతో చెప్తూ ఉంటే ప్రభావతి దూరం నుంచి ఇదంతా చూసి బాధపడుతూ ఉంటుంది ఇక మరోవైపు జైల్లో మినిస్టర్ కొడుకు విక్కీ ఇందాకల నుంచి వెయిట్ చేస్తున్నాను ఆ జానీ గాడు అవనిని చంపాడో లేదో గుడ్ న్యూస్ చెప్తాడేమోనని వెయిట్ చేస్తున్నానని తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాడు జానీ నిజంగా అవనిని చంపి గుడ్ న్యూస్ చెప్తాడో అవని చంపలేదని బ్యాడ్ న్యూస్ చెప్తాడో అని విక్కీతో చెప్తూ ఉంటే విక్కీ ఫ్రెండ్స్ ఇద్దరిని చంపపై లాగి పెట్టి ఒకటిస్తాడు గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తుంటే మీరు బ్యాడ్ న్యూస్ గురించి మాట్లాడుతున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటాడు అప్పుడే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది ఆ జానిగాడి ఫోన్ చేస్తున్నట్టున్నాడు గుడ్ న్యూస్ చెప్తాడు ఒకసారి ఫోన్ అందుకోండి అని విక్కీ చెప్తాడు ఆ ఫ్రెండ్స్ ఫోన్ ఇవ్వగానే ఏంటి జాని ప్లాన్ ఓకేనా ఆవని చచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు సారీ సార్ బుల్లెట్ ఫైర్ చేశాను కానీ సత్య చూసి ఆవుని సేవ్ చేశాడు సత్యకు బుల్లెట్ తగిలింది అని చెప్పి జాని చెప్తూ ఉంటాడు పోని ఆ సత్య పైకి పోయాడా అని చెప్పి విక్కీ అడుగుతూ ఉంటాడు పోలేదు చిన్న గాయమైంది అని చెప్పి చానీ చెప్తూ ఉంటాడు చా అనవసరంగా నీకు పనప్పు చెప్పాను అని చెప్పి విక్కీ ఫోన్ కట్ చేస్తాడు గుడ్ న్యూస్ విందాం అనుకుంటే మీ నోటి నుంచి బ్యాడ్ న్యూస్ అన్నారు మీరు అన్నట్టుగానే బ్యాడ్ న్యూసే వచ్చిందిరా ఆవని సత్య ఇద్దరు కూడా తప్పించుకున్నారంట త్వరలోనే జైలు నుంచి రిలీజ్ అవుతున్నాను కద నుంచి రిలీజ్ అవ్వగానే మొదటి టార్గెట్ ఆవని సెకండ్ టార్గెట్ సత్య నీ ఇద్దరు మృత్యువును అని చెప్పి విక్కీ గట్టిగా జైల్లో అరుస్తూ ఉంటాడు ఇక మరోవైపు అక్షయ తులసి కోటకు పూజ చేసుకుంటూ ఉంటుంది అప్పుడే శ్రీకర్ చెన్నై నుంచి ఇంటికి వస్తాడు నాన్న అని చెప్పి అక్షయ శ్రీకర్ దగ్గరికి వెళ్ళి శ్రీకర్ని హగ్ చేసుకుంటుంది శ్రీకర్ అక్షయను ముద్ద పెట్టుకుంటాడు నాన్న నీకోసమే ఎదురు చూస్తున్నాను ఎప్పుడెప్పుడు వస్తావా అని చూస్తున్నా అని అక్షయ చెప్తూ ఉంటుంది కూడా నిన్ను మీ అమ్మను ఎప్పుడు చూస్తానా అని చాలా ఆలోచించానమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు రండి నాన్న లోపలికి వెళ్దాం అని అక్షయ్ అంటూ ఉంటే వన్స్ అగైన్ అని చెప్పి శ్రీకర్ కారులో నుంచి బొమ్మలు తీసి చెన్నై నుంచి నీకోసం అని బొమ్మలు తీసుకొచ్చానమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు మరి సౌరికి చింటూకి నాన్న అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది వాళ్ళకు కూడా తీసుకొచ్చానమ్మా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు సరే నాన్న రండి వెళ్దాం అని అక్షయ శ్రీకర్ని తీసుకునే ఇంట్లోకి వస్తుంది చింటూ శౌర్య మీ ఇద్దరికి కూడా బొమ్మలు తీసుకొచ్చాను ముగ్గురు వెళ్ళి ఆడుకుపోండి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అప్పుడు అక్షయ అమ్మ నాన్న వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక అవని శ్రీకర్ని చూసి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది ఇక వేదవతి కూడా శ్రీకర్ దగ్గరకు వస్తూ ఉంటుంది అప్పుడు రాధాకృష్ణ కృష్ణ ఇద్దరు కూడా ఒరే నువ్వు చెన్నై వెళ్ళిన తర్వాత ఇంట్లో చాలానే జరిగేరా అని చెప్పి చెప్తూ ఉంటారు అప్పుడు వేదవతి వచ్చి శ్రీకర్ ఎంతసేపు అయింది వచ్చి అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇప్పుడే అమ్మ అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అవని కూడా శ్రీకర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీకర్ని అగ్ చేసుకుంటుంది అవని ఏమైంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు నేను చూసి చాలా రోజులైనట్టు అనిపిస్తుంది బావా అని అవని చెప్తూ ఉంటుంది అవును కాలేజ్ ఫంక్షన్ ఎలా జరిగింది అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు బాగా జరిగింది బావా అని అవని చెప్తూ ఉంటుంది బాగా జరిగింది కాదు సూపర్గా జరిగిందని చెప్పు అవని అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది అందరూ ఏంటి ఏదోలో మాట్లాడుతున్నారు అసలు ఏం జరిగింది అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు నిన్న నువ్వు వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో తెలిస్తే నువ్వు ఉరి వేసుకుంటావురా అని కృష్ణ చెప్తూ ఉంటాడు అందుకే ఏం జరిగిందో చెప్పమంటున్నాను అని శ్రీకర్ అంటూ ఉంటాడు అవని కాలేజ్ ఫంక్షన్లో ఏం జరిగిందో సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు చూడు శ్రీకర్ బాగా చూడు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది చిన్నలుడు వీళ్ళ మాటలు అనుకో మట్టి కొట్టుకుపోతావు ఆఖరికి మీ అక్క మాటలు కూడా అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు ఉన్నవే కదా మాట్లాడుతుంది లేనివేం మాట్లాడట్లేదు కదా అని వసంత చెప్తూ ఉంటుంది అసలు ఏం జరిగిందో అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు అసలు ఏం జరిగిందంటే అని నిహారిక అంటూ ఉంటే ఏ ఆపవే అని చెప్పి అవని గట్టిగా అరుస్తుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి